మరి ఈ వీడియో మనకి Daisy Dale Farm Park హైదరాబాద్లో ఉందండి, సిటీ అవుట్స్కట్లో. ఇది ఎక్కడ ఉంది అంటే మోకిలా శంకరపల్లిలో ఉంటుందండి. ఇక్కడికి మా మనవలు వెళ్ళారు, మంచిగా ఎంజాయ్ చేశారు. వారి మాటల్లోనే వారి ఎక్స్పీరియన్స్ అనేది విందాము.
Hi guys, welcome back to my channel Mallidi Vijaya Diaries. So మేము రీసెంట్గా హైదరాబాద్కి వెళ్ళాం. అక్కడ మేము డైజీడేల్ ఫామ్ పార్క్ని విజిట్ చేసాం. సో మీకు వెళ్ళిన వెంటనే టాకింగ్ మకా ఇంకా కాకిటూ కనపడుతుంది. నాకు మా చెల్లికి అయితే చాలా నచ్చింది. ఈ షో నీకు నచ్చిందా?
నచ్చింది.
సో నెక్స్ట్ మేము హార్స్ రైడింగ్కి వెళ్ళాం. అక్కడ హార్స్ రైడింగే కాకుండా ఇంకా ఫీడింగ్ కూడా చేయొచ్చు మనం. ఏ యానిమల్స్ కంటే డాంకీస్కి, పిగ్స్కి, డక్స్కి, ఇంకా డాగ్స్ కూడా, ఇంకా చాలా యానిమల్స్కి. నెక్స్ట్ మేము వైల్డ్ ఫారెస్ట్కి ఇంకా డైనో వరల్డ్కి చాలా తిరిగాం. చూశారు కదా, నేను మా చెల్లి చాలా ఎంజాయ్ చేసాం. ఇషు, నీకు నచ్చిందా?
నచ్చింది.
ఎంత నచ్చింది? చాలానా తక్కువ?
చాలా.
సో మేమందరం ఎక్కాక నెక్స్ట్ మేము మిర్రర్ మేజ్కి వెళ్ళాం. సో కనపడుతుంది కదా, ఫస్ట్ మాకైతే రూట్ తెలియలేదు. ఫస్ట్ మేము ఆ మిర్రర్స్ని డోర్స్ అనుకున్నాం. నెక్స్ట్ మా డాడీ హెల్ప్ చేశారు నాకు. ఇంకా పైన మా క్లూస్ వచ్చినాయి, ఫాలో the white rabbit అని. సో ఫస్ట్ మేము తప్పిపోయాం, చూసారు కదా. నెక్స్ట్ అక్కడ సైన్ వచ్చింది. సో మేము ఫాలో అయిపోతే ఈజీగా బయటకు వచ్చాం. నెక్స్ట్ మేము బోట్కి వెళ్ళాం, బోట్ పెడలింగ్కి వెళ్ళాం. అక్కడైతే మనకి అక్కడ డేజీడేల్ ప్యాలెస్ అంతా తిప్పుతారు. చూసారు కదా, నాకు మా చెల్లికి వాటర్ బోట్లో చాలా ఫన్గా అనిపించింది. వాటర్ అంటే ఎలాగైనా ఫన్గా ఉంటుంది కదా. చూసారు కదా, లైటింగ్స్ నైట్ అంటే చాలా పెడతారు, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ మేము బర్డ్స్ ఏవియరీకి వెళ్ళాం. బర్డ్స్ ఏవియరీలో మనకి మనం బర్డ్స్కి ఫుడ్ ఫీడ్ చేయొచ్చు. సో లోపలికి వెళ్తున్నాం గైస్ ఇప్పుడు. సో ఫస్ట్ మీకు చాలా బయట నుంచి అయితే చాలా కనపడతాయి. లోపలికి వెళ్ళాక ఇంకా మనకి సీడ్స్ ఇస్తారు. అది మనం ఎలా పైకి పట్టుకుంటే మన దగ్గర చాలా బర్డ్స్ వస్తాయి. హ్యాండ్ మీద పెట్టుకుంటే మనకి హ్యాండ్ మీద చాలా బర్డ్స్ వస్తాయి. సో నా మీద చూసారు కదా, టూ బర్డ్స్ వచ్చినాయి. సో చూస్తున్నారు కదా, నాకు మా ఇదైతే నా ఫేవరెట్ అన్నిటిలో బర్డ్స్ కదా. బర్డ్స్ అయితే నాకు చాలా ఫేవరెట్. నాకు మా చెల్లికైతే మా చెల్లికైతే కొంచెం భయం వేసింది అలా కరిచేస్తాయేమో అని. సో ఇషు, నీకు నచ్చిందా?
నచ్చింది.
మా చెల్లికైతే నచ్చింది. సో మా అందరికీ నచ్చింది. సో నెక్స్ట్ వచ్చాక మేమైతే చూసారు కదా, మా చెల్లి దగ్గర కూడా టూ బర్డ్స్ వచ్చేసినాయి. చూసారు కదా, ఈ బర్డ్స్ ఏవియరీ మీరు ఖచ్చితంగా వెళ్ళాలి, చాలా ఫన్గా ఉంటుంది.
సో కొన్ని కొన్ని బర్డ్స్ అయితే మన దగ్గరకు రావు, ఎందుకంటే జస్ట్ న్యూ బోర్న్. సో చూస్తున్నారు కదా, మా ఫాదర్ దగ్గరికి అయితే ఎక్కువ బర్డ్స్ వచ్చేసినాయి. ముందైతే చాలా బర్డ్స్ వచ్చినాయి, ఇప్పుడైతే ఓన్లీ వన్ బర్డ్ వచ్చింది. సో చూస్తున్నారు కదా, సో చూస్తున్నారు కదా, సో చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ నేను బంగీ జంపింగ్కి వెళ్ళాను. అదే నార్మల్ బంగీ జంపింగ్ కదా, ట్రాంపోలిన్ బంగీ జంపింగ్. సో నాకైతే చాలా నచ్చింది, ఎందుకంటే ఫస్ట్ పైకి ఒకేసారి కిందకి దింపుతారు, ప్లస్ మనకు ట్రాంపోలిన్ ఉంటుంది సేఫ్టీ కోసం. సో సో మీ నాలాంటి ఏజ్ పిల్లలకైతే చాలా నచ్చుతుంది. సో నెక్స్ట్ మేము నైట్ మాన్యుమెంట్స్ వెళ్ళాం. చాలా సెవెన్ మాన్యుమెంట్స్ ఉన్నాయి, like Tower of Pisa, falling Tower of Pisa, న్యూయార్క్లో లేడీ లిబర్టీ, ఇంకా చాలా. నైట్ అయితే మాకు డైజీ డైజీ డేల్ ప్యాలెస్ అయితే చాలా లైటింగ్స్ నిండిపోయింది, ఇంకా సూపర్ ఉంది. నెక్స్ట్ నేను ఆర్చరీకి వెళ్ళాను. ఆర్చరీ అయితే కొంచెం మా ఫాదర్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మా చెల్లి రైమ్ గార్డెన్కి వెళ్ళింది. ఇషు, నువ్వు రైమ్ గార్డెన్లో ఏం నేర్చుకున్నావు? నీ దగ్గర ఏం ఏం రైమ్స్ ఉంటాయి?
మెరేడ లిటిల్ ఉంటుంది.
ఇంకా
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ ఉంటుంది.
ఇంకా
ఇంకా
అంతేనా? సో నెక్స్ట్ మేము ఇండోర్ ప్లే ఏరియాకి వెళ్ళాము. సో ఇండోర్ ప్లే అయితే చాలా బాగుంటుంది. మా చెల్లి ఏజ్లకి, మా చెల్లికి అయితే చాలా చాలా నచ్చింది. ఇషు, నీకు చాలా చాలా నచ్చిందా లేకపోతే నచ్చలేదా?
చాలా చాలా నచ్చింది.
సో మా చెల్లికి అయితే చాలా చాలా నచ్చింది. మా చెల్లి అయితే చాలా ఎంజాయ్ చేసింది లోపల. చూస్తున్నారు కదా, మా చెల్లికి ఎక్కువ జంపింగ్ నచ్చింది, ట్రాంపోలిన్. మా చెల్లికి అయితే ట్రాంపోలిన్లో జంప్ చేసి ఒకేసారి బాల్స్లో దూకేసింది. సో అదైతే మా చెల్లికి చాలా నచ్చింది. సో సో నెక్స్ట్ మేము పిక్ your own గార్డెన్కి వెళ్ళాం. అక్కడ ఏంటంటే మనకి వెజిటేబుల్స్ ఓన్గా పిక్ చేసుకొని ఇస్తారు. సో చూస్తున్నారు కదా, ఒకవేళ మనం పొద్దునంతా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ చాలా ఉంటాయి. అదే మేము నైట్ లేట్గా వెళ్ళాం కాబట్టి మాకు ఓన్లీ వెజిటేబుల్స్, అది కూడా చాలా కొన్ని ఉన్నాయి. చూసారు కదా, మా చెల్లి పీక్ స్పినచ్ పీకుతుంది. సో చూస్తున్నారు కదా, స్పినాచ్ ప్లక్ చేస్తుంది. సో నెక్స్ట్ మేము నెక్స్ట్ వెజిటేబుల్కి వెళ్ళాం. మేము ఇంకా చాలా ఉంటాయి లైక్ టొమాటోస్. So bye.